సంవత్సరం గడిచింది, ఏదో ఎలాగో గడిచిపోయింది. వచ్చే సంవత్సరం అలా ఉండకూడదు. నీ జీవితంలో ఆత్మీయతలో మరొక మెట్టు ఎదగాలి. నీవు ఆత్మీయతలో ఎదగాలి, సిద్ధపాటు కావాలి. రక్షణ పొందలేదా? మారు మనసు పొందు, పాప క్షమాపణ నిమిత్తమైన బాప్తిసం తీసుకో. ప్రభు యేసు త్వరగా రాబోతూ ఉన్నాడు, సిద్ధపడు. రక్షణ పొందావా? నీవు పొందిన రక్షణను కాపాడుకుంటూ ఆయన రాకడ కొరకు ఆశతో ఎదురు చూడవలసిన వారమై ఉన్నాము మనం. సిద్ధపాటు కలిగి ఉండాలి. రాకడ కొరకు సిద్ధపాటు, నూతన సంవత్సరంలో నూతన వాగ్దానాల కొరకైన సిద్ధపాటు, నూతన కృప కొరకైన సిద్ధపాటు, నూతనమైన దీవెనల కొరకైన సిద్ధపాటు. ప్రార్థనలో మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. ఈ సిద్ధపాటు కొరకే రేపు ఎల్లుండు సిద్ధపాటు కూడికలు ఏర్పాటు చేయబడ్డాయి. కనుక తప్పక మీరందరూ కూడా పాలు పొందులు పొందండి. జరుగుతున్నటువంటి ఈ సంవత్సరాంతపు ఉపవాస ప్రార్థనా కూడికలు రేపు రాత్రికి 7 గంటల నుంచి 9 గంటల వరకు ఉంటుంది. కనుక మానక తప్పక పాలు పొందులు పొందండి. ఆయన రాకడ కొరకు సిద్ధపడదాం, నూతన సంవత్సరం కొరకు సిద్ధపడదాం. అదిగో సిద్ధపరచబడింది ఎస్తేరు. రాజు ఎదుటకు వెళ్ళగా రాజు దయా దాక్షిణ్యములు పొందుకోగలిగిందిగా. దాని ఫలితం ఏంటో తెలుసా? రాణి అయింది. ఒక ఊరికి కాదు, ఒక దేశానికి కాదు, ఒక రాజ్యానికి కాదు, 127 సంస్థానాలకు ఈమె రాణి. దేవునికి స్తోత్ర. 127 సంస్థానాలకు రాణి. రాజు ఎంతో ప్రేమించే రాణి ఈమె. ఒక రోజున అడుగుతాడు, నీ కొరకు నేనేం చేయాలి? రాజ్యంలో సగభాగం నీకు ఇచ్చేయమంటావా అన్నాడుగా. అయ్యా అక్కర్లేదయ్యా, నా ఇంటికి భోజనానికి వస్తే చాలయ్యా అని ఇంటికి పిలిచింది. అవునా, భోజనం కోసమా? నాకు భోజనం పెట్టడానికా? సంతోషంగా వస్తానన్నాడు కదా. రాజు సంతోషించాడు ఆమెను బట్టి. ఈమె దయ పొందుకుంది, రాజు దయ పొందుకుంది, రాజు యొక్క నమ్మకత్వాన్ని కాపాడుకుంటూ వచ్చింది. మనం కూడా ఒకళ్ళ రక్షణ పొందేవా నీవు? అయితే కాపాడుకో నీ భక్తిని, నీ విశ్వాసాన్ని కాపాడుకో. ఆయన నిన్ను నమ్మాడుగా, నిన్ను తన ప్రక్కన కూర్చుండబెట్టుకోవడానికి ఇష్టపడ్డాడుగా. కాపాడుకోవాలి మనం, ఆ ఆధిక్యతను కాపాడుకోవాలి. వస్తి కోల్పోయిన ఆధిక్యత ఎస్తేరుకు వచ్చింది, అంతేనా? రాణి అయిన వస్తి కోల్పోయింది ఆధిక్యత. అదే ఆధిక్యతను ఎవరికి వచ్చింది? దేవుడు ఎవరికిచ్చాడు? ఎస్తేరుకిచ్చాడు. కారణం, ఈమె దయ పొందుకోగలిగింది, రాజు యొక్క దయ పొందుకుంది. రాజే కదండి, అక్కడ రాయబడి ఉంది, అధిపతులు కూడా ఆమె ఎడల దయగలిగి ఉన్నారట.
అందుకోసమే లేఖనాల్లో గనక మనం చూడగలిగితే, అదిగో బాలుడు మనుషుల దయలోను దేవుని దయలోను బుద్ధియందు జ్ఞానమయందు ఎదుగుతూ వర్ధిల్లుతూ వచ్చాడని వాక్యం చెప్తా ఉంది. నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే, రాజు దయే కాదు, మనుషుల దయ కూడా మనము, అధికారుల దయ కూడా పొందుకోవాలి. ఇదిగో ఈ ఎస్తేరు పొందుకోగలిగింది, దేవుని దయ పొందుకుంది. దాని ఫలితం రాణిగా మారిందిగా. రాణి అయిన తర్వాత కళ్ళు నెత్తికెక్కలా, తనను తాను తగ్గించుకుంది, నమ్రతతో ఉంది, రాజు యొక్క దయను కాపాడుకుంటూ వచ్చింది. రాజుగారు అంటున్నాడు, నీకోసం ఏం చేయాలో చెప్పు, రాజ్యంలో సగం మటుకు నీకు ఇచ్చేస్తా, రాజ్యంలో సగం నీదే, నీ కొరకు ఏమైనా చేస్తాను అన్నాడు. ప్రభు తన సంఘం కొరకు తన ప్రాణములే పెట్టినవాడు. సంఘాన్ని ఎంత ప్రేమించాడు అంటే అంత ప్రేమిస్తున్నాడు. సంఘాన్ని ఆయన ఎంత ప్రేమించాలో అంత ప్రేమించాడు. ఎంతగా అంటే ప్రాణము పెట్టునంతగా ప్రేమించాడు. ఈ అహష్వేరోషు అయితే రాజ్యంలో సగమే, కానీ ప్రభు అయిన యేసు ఎంతగా ప్రేమించాడు తెలుసా? ప్రాణము పెట్టునంతగా తన సింహాసనమే నీకు ఇవ్వాలని. సంఘమా, నేటి దినాల్లో ఆయన దయ పొందడానికి సిద్ధపడు, ఆయన కృప కనికరాలు పొందుకోవడానికి సిద్ధపడు, రాకడ కొరకు సిద్ధపడు. ఇలాంటి సిద్ధపాటును ప్రభు మనందరికీ అనుగ్రహించును గాక. ఒక్కసారి అందరూ కూడా కళ్ళు మూసుకుంటారా? ప్రభా, నన్ను నేను అప్పగించుకుంటున్నాను, పరిశుద్ధాత్మదేవా నీకు అప్పగించుకుంటున్నాను, నన్ను సిద్ధపరచవా నీ రాకడ కొరకు, నీ రాజ్యం కొరకు నన్ను సిద్ధపరచయ్యా. ఆ మధ్యాకాశంలో జరగబోతున్న ఆ యొక్క గొర్రె పిల్ల వివాహ మహోత్సవానికి నన్ను సిద్ధపరచవా, సిద్ధపాటు జీవితాన్ని నాకు ఇవ్వండి అని అంటూ అందరు కూడా ప్రార్థన చేయండి. సిద్ధపాటే గనక లేకపోతే, సిద్ధపడకపోతే విడిచిపెట్టబడతావుగా, సిద్ధపడకపోతే విడిచిపెట్టబడతావు. ఎక్కడో తెలుసా? నరకాగ్నిగుండములో, అగ్నిగుండములోనికి విడిచిపెట్టబడతావు. అదిగో అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగ యుగాలు అందులో కాలాలి. విడిచిపెట్టబడడం అంటే ఎక్కడో ఎక్కడో చోట్లే అని అనుకుంటానికి కాదు. విడిచిపెట్టబడేది అగ్నిగుండంలో. ఎత్తబడే సంఘంలో ఉంటావా, విడిచిపెట్టబడే గుంపులో ఉంటావా? ఒక్కసారి ఒక తీర్మానంతో కూడిన ప్రార్థన చేసుకో. విస్తరించి దేవుని మాటలు విన్నావుగా, సిద్ధపాటు కలిగి ఉండాలి అని విన్నావుగా. ఎస్తేరు సిద్ధపరచబడింది.
ఈరోజు మనం సిద్ధపాటు కాలంలో ఉన్నాం. సంఘమా, సిద్ధపడే సమయం ఇది. వరుడైన క్రీస్తు యేసు గనక వస్తే, నీ వంతు వస్తే ఆయన ఎదుట నిలబడాలిగా. ఆ వంతు ఎప్పుడొచ్చిందో తెలియదు, ఆయన రాకడ ఎప్పుడో తెలీదు, ఆ పిలుపు ఎప్పుడో తెలీదు. వరుస క్రమంలో నీ వంతులో నీవు నిలవబడవలసినప్పుడు సంఘమా, రాజు కోరుకున్న, రాజు దయ పొందుకున్న వధువుగా నువ్వు ఉండగలవా? ప్రభా, నీ దయ నాకు కావాలయ్యా, నీ కనికరం నాకు కావాలయ్యా, మీ కృప నాకు కావాలి ప్రభా, రక్షణ భాగ్యాన్ని నాకు ఇవ్వవా? రక్షణ పొందిన నీవు నేను రక్షణ కాపాడుకోవాలి అని అంటూ ఒక్క ప్రార్థన చేయి. నీ రాకడలో ఎత్తబడాలి, నీ రాకడలో విడిచిపెట్టబడకూడదు. ప్రభా, కృప చూపండి, నన్ను మీ ఆత్మతో నింపండి అయ్యా, రక్షణ భాగ్యాన్ని ఇవ్వండి, పరిశుద్ధపరచండి అంటూ ఒక ప్రార్థన చేయి. సంఘమా, ప్రార్థించు, హేగేకు అప్పగించుకో, ఉపదేశానికి అప్పగించుకో, వాక్యానికి అప్పగించుకో, పరిశుద్ధాత్మ దేవునికి అప్పగించుకో, సంఘమునకు కాపరిగా ఉన్న దైవజనునికి నిన్ను నీవు అప్పగించుకో. నీవు అప్పగించుకోగలిగితే దయ పొందుకుంటావు, అప్పగించుకోగలిగితే సిద్ధపడగలుగుతావు. రాజు కోరుకున్న, రాజు ఇష్టపడే, రాజు సంతోషించేటట్లుగా హేగే నిన్ను సిద్ధపరుస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను సిద్ధపరుస్తాడు. ఉపదేశము నిన్ను సిద్ధపరుస్తుంది. దైవజనుడే నిన్ను సిద్ధపరుస్తాడు. అప్పగించుకోగలవా? ఒక్క ప్రార్థన చేయి. ప్రార్థన. పరిశుద్ధుడా మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నత నామానికి కృతజ్ఞతలు, స్తోత్రాలు. దేవా, ఈ శ్రేష్టమైన సమయంలో నూతన వత్సరము కొరకు సిద్ధపాటును మా అందరికీ దయచేయి. అంతేకాక నీ రాకడ కొరకైన సిద్ధపాటును ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి. కృపతో నింపండి, ఘనమైన కార్యాలు చేయండి. ఇంకా రక్షణ లేని వారికి రక్షణ దయచేయి. నా కొరకు నా ప్రభు అయిన యేసు ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడు. ఈయన చూపించిన ప్రేమ మించి ఈ లోకంలో మరి ఏ ప్రేమ లేదు కదా. యేసయ్యా, నీ ప్రేమకు కొలతలు లేవయ్యా, నీ ప్రేమకు అవధులు లేవయ్యా. ప్రాణము పెట్టునంతగా ప్రేమించావు, మా కొరకు నిన్ను నీవు అప్పగించుకున్నావు. అహష్వేరోషు అయితే రాజ్యములో సగం మటుకే అన్నాడు, కానీ నీవైతే నా ప్రాణమును సైతం నీ కొరకు పెట్టుచున్నాను అన్నావు. ప్రాణం పెట్టావయ్యా నీవు.
రక్తం చిందించావు, ప్రాణం పెట్టావు, నీ సంఘాన్ని ఎంతగా ప్రేమించావో ఇంతకు మించి ఇంక మేము వర్ణించలేమయ్యా. నీ ప్రేమ ఎంత గొప్పదో. నీ దయను మేము పొందుకోగలగాలి, మీ కృపను పొందుకోగలగాలి. దేవా, మీ దయా దాక్షిణ్యాలు సంఘం మీద నిలపండి. సార్వత్రిక సంఘం అంతటిని కూడాను ప్రభువా మీరు వివాహ మహోత్సవం కొరకై సిద్ధపరచండి. పరిశుద్ధాత్మదేవ, హేగైవరే మమ్మల్ని సిద్ధపరచుడు కొరకే మా మధ్యకు దిగిరండి. ఉపదేశముతో మమ్మల్ని సిద్ధపరచండి. పరిమళ ద్రవ్యములు అనగా ఉపదేశం. పరిమళ ద్రవ్యములకు సుగంధ ద్రవ్యాలతో మమ్మల్ని సిద్ధపరచండి అయ్యా. క్రొత్త నిబంధన పాత నిబంధన అనేటువంటి ఉపదేశములకు మమ్మల్ని అప్పగించుకుంటున్నామయ్యా. సిద్ధపరచండి. వాక్యపు వెలుగులో మా జీవితాలు కట్టండి. పరిశుద్ధమైనటువంటి జయ జీవితాన్ని దయచి మహిమా పొందండి. వీళ్ళు తిరిగి వెళుతున్నారు, సన్నిధి దయచి నూతన వత్సరం కొరకే ప్రతి ఒక్కరిని సిద్ధపరచుమని నజరుడైన యేసు శక్తిగల నామములో స్తుతించి ప్రార్థించి దీవించి పంపుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడైన యెహోవా మీకు తోడై ఉండి ఆయన కృపలో మిమ్మల్ని అందరినీ ఆశీర్వాదాస్పదముగా చేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. దేవునికి స్తోత్రం.